మా పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారిపై మొన్న జరిగినటువంటి దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రామ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క అనుచరులే ఈ దాడి చేశారనేటువంటిది క్లియర్ కట్గా తెలిసిపోతుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మండలంలోనికి మా జాతీయ అధ్యక్షులు వారు ప్రచారం నిమిత్తం వెళ్ళటం వల్ల అది తట్టుకోలేక పెద్దిరెడ్డి గారు ఓడిపోవడం ఓడిపోవడం ఖాయమని తేలి ఇంకా ఈ రకంగా ఆయన మా ప్రెసిడెంట్ గారి యొక్క కాన్వాయ్ మీద రాళ్ళు వేయటం, మహిళా కార్యకర్తలను తీవ్రంగా తరిమి తరిమి కొట్టడము, ఈ చాలా వాహనాలని కాల్చ కాల్చడము, ధ్వంసం చేయటం, ఇవన్నీ కూడా తీవ్రంగా తరపున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మళ్ళీ జరిగినట్లయితే మేము దీన్ని పూర్తిగా ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు. ఈ రకంగా పెద్దిరెడ్డి అనుసరులు చేయటం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ స్థాయిలో ఎలక్షన్ జరిపించాలని చూస్తుందో ఇప్పుడు మనకు అర్థమైపోతుంది. దానికి ఉదాహరణగా మనం ఇది తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే కానీ జరిగితే ఒక పుంగనూరు నియోజకవర్గానికే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేస్తున్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రధాన అస్త్రంగా తీసుకుని మేము ప్రచారం చేస్తాము. ఈ రకమైన దాడుల్ని ఇక ఆపండి. ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాస్వామ్య విలువలను కాపాడుకుంటూ మంచిగా ఎలక్షన్ జరగటానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి చేస్తుందని ఆలోచిస్తుందని, ఇంకా ఇటువంటి దాడులు భయభ్రాంతులు చేయటం ఇటువంటి ఒకప్పుడు జరిగిందేమో, ఇప్పుడు భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఇటువంటి దాడులు జరిగితే మేము పూర్తిగా ఖండిస్తున్నాము. రెండోది ఏంటంటే మా పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన అయితే కనపడుతుంది. మేము పోటీ చేస్తున్న మా అభ్యర్థులు, మా పార్టీ తరపు పోటీ చేస్తున్న అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు ప్రచారంలో ఉండటం వల్ల ప్రచారంలో మా పార్టీకి మంచి ఓటు బ్యాంకు కూడా మాకు వస్తుంది. మేము చాలా చోట్ల నెగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. మాకు మాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ప్రచారంలో అయితే నరసాపురం నియోజకవర్గం తీసుకున్నట్లయితే ప్రచారంలో మా మేము బ్యాంకు ఇది చూసినట్లయితే నాకు అసలు జన నాకైతే జనసేన పార్టీ అనేది అసలు పోటీయే కాదు. ఈ విషయం నేను ఇంతకు ముందే చెప్పాను. ఇక్కడ ప్రధానంగా పోటీ అనేది ప్రసాద్ రాజు గారికి నా మధ్య జరుగుతుంది. నేను స్థా స్థానికుడు అవ్వటం వల్ల, చదువుకున్న వ్యక్తి అవ్వటం వల్ల నేను ఈ నియోజకవర్గంలో ముప్పై ఐదు సంవత్సరాలు పరిచయం పరిచయం అయినటువంటి వ్యక్తి అవటం వల్ల, క్రియాశీలక రాజకీయాలు ఉండటం వల్ల నాకు ఇవన్నీ కూడా మంచి అనుకూల వాతావరణం ఏర్పాటైంది. అందువల్ల ప్రజలు అనుకుంటున్నది ఏంటంటే, మా ప్రసారంలో తెలిసింది ఏంటంటే, రెండు పార్టీలే కాదు, ఆ పార్టీ కాదు, ఈ పార్టీ కాదు, ప్రత్యామ్నాయంగా బోడే రామచంద్ర యాదవ్ గారు పెట్టినటువంటి పార్టీకే ఈసారి మేము అధికారాన్ని ఇస్తాము, ఆ మీకే ఎమ్మెల్యేగా మేము ఓట్లు వేస్తామని చాలా స్పష్టంగా ఎదురొచ్చి ఆ వారు మాకు మద్దతు తెలుపుతున్నారు. ఇది చాలా సంతోషమైనటువంటి విషయం. అందువల్ల పోటీ ప్రధానంగా వైఎస్ఆర్సీపీకి ప్రసాదరాజు గారికి, ఆకుల వెంకటస్వామి గారికి మధ్య జరుగుతుంది. నియోజకవర్గ ప్రజల్ని నేను నా సైడ్ తిప్పుకుని ప్రసాదరాజు గారిని ఓడించి నేను మంచి భారీ మెజార్టీతో నెగ్గుతానని ఆశ.